నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. అది అందరికీ ఉపయోగపడుతుందన్నమాట. అయితే వీడియో చూస్తూ నా మంచి మాటలు వినండి మీరు. ఇప్పుడు మీరు చూసేది గురువాయూర్ శ్రీకృష్ణుడండి. మా పెద్దబాబు రీసెంట్గా కేరళ వెళ్ళొచ్చాడు. అయితే ఆ కేరళ టూర్లో భాగంగా గురువాయూర్ కూడా వెళ్ళాడనమాట. అక్కడి నుంచి ఇలా ఆ శ్రీకృష్ణుడి ఈ చిన్న విగ్రహం తీసుకొచ్చాడండి. అంటే గురువాయూరు గుడిలో విగ్రహం ఇలా ఉంటుందన్నమాట. ఇంకా ఆ విగ్రహంతో పాటు మేము ఇంట్లో రోజు దీపారాధన చేస్తామని చెప్పాను కదా నేను మీతో. అయితే దానికోసం చిన్న చిన్న ఇత్తడి దీపారాధన కుందులు తీసుకొచ్చాడండి. ఇవి జనరల్గా ఏంటంటే పెద్ద సైజులో ఉంటాయి ఈ మోడల్. సేమ్ అవే చక్కగా మంచి వెయిట్ ఉండేటట్టుగా చిన్న సైజు తీసుకొచ్చాడండి. భలే క్యూట్గా చాలా బాగున్నాయి, భలే నచ్చినాయి నాకు. వెనకాల మీకు బుజ్జి కృష్ణుడి ఫోటో కనిపిస్తుంది కదండి, అది జస్ట్ బ్యాగ్ అండి. దానిలో ఆ గురువాయూరు కృష్ణుడివి ప్రసాదం బాటిల్స్ తీసుకొచ్చాడనమాట. నాకైతే బ్యాగ్ లాగా అనిపించట్లేదు, తెచ్చిన దగ్గర నుంచి సేమ్ ఆ ప్లేస్లో అలా ఉంచాను. ఎదురుగుండా కృష్ణుడిని, చిన్ని బుజ్జి కృష్ణుడిని చూస్తున్నట్టు ఉందండి. భలే సంతోషంగా అనిపించింది. దీన్ని మీతో కూడా జస్ట్ షేర్ చేయాలనిపించింది. ఇంకా ఈరోజు టాపిక్లోకి వచ్చేస్తే ఏంటంటే, నేను పని చేస్తూ ఉంటాను, అవి చూస్తూ ఉండండి. దాంతోపాటు ఒక మంచి మాట అండి, మనందరికీ సూట్ అయ్యే మాట అనమాట. అదేంటంటే, జనరల్గా మనం మనుషులు అంటేనే ఎంతటి వాళ్ళకైనా సరే కష్టాలు సుఖాలు ఇవనేవి రొటేట్ అవుతా కామన్. ఎంతటి వాళ్ళకైనా ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టుగా కష్టాలు అనేవి కామన్ కదా. అయితే ఒక్కొక్కసారి ఏంటంటే ఒక్కొక్క ఫ్యామిలీకి కానివ్వండి, ఒక్కొక్క మనిషికి కానివ్వండి, కష్టాలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఎడతెరిపి లేకుండా వస్తానే ఉంటాయి కదా. అలా వస్తున్నప్పుడు వాటి గురించి పదే పదే ఆలోచించి నిద్రలేని రాత్రులు ఎన్నో గడుపుతూ సరిగా తిండి తినలేక ఆ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఏంటని అర్థం కాక సతమతమైపోతూ ఉంటాం కదా. అవి ఒకరోజు రెండు రోజులు పోనీ నెలలు కాదు, సంవత్సరాలు సంవత్సరాలే అలాంటి samasyalu కొనసాగుతూ ఉంటాయి. అవి ఫైనాన్షియల్ సమస్యలే కానివ్వండి, ఇంకా వేరే వేరే గొడవలు కానివ్వండి, ఏమైనా సరే. అయితే నాకు అనిపించేది ఏంటంటే, అంటే ఇదేదో ఒకరికి సలహా చెప్తాము అని చెప్పటం కాదు, మనం కూడా అనుభవిస్తేనే అలాంటి బాధలు వాటిల్లో నుంచి మళ్ళీ మనం తేరుకున్నాక మనకు తెలుస్తుంది అనమాట, ఓకే ఇలా ఉంటే మనకి ఇలా సెట్ అవుతుందని. ఆ దాంతో చెప్తున్నానండి మీకు. ఎప్పుడైనా సరే అలా మూకుమ్మడిగా కష్టాలు చుట్టుముట్టినప్పుడు, నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపినా కూడా ఒక్కటే మనం మనసుకి అనుకోవాలి, మన మనసుకి మనం నచ్చజెప్పుకోవాలి. ఏంటంటే ఇలాంటి చీకటి రోజులు మన లైఫ్లో ఉన్నాయి కదా, తప్పకుండా వీటన్నిటిని దాటుకుని వెలుగనేది వస్తుంది, వెలుతురు అనేది మన లైఫ్లో వస్తుంది అని బాగా నమ్మకంగా ఓర్పుగా మాత్రం ఉండి ఎదురు చూస్తే తప్పకుండా మంచి రోజు అనేది వస్తుందండి. ఎలాగంటే ఎంత చీకటి పడినా సరే రాత్రంతా అయిన తర్వాత పొద్దున్నే సూర్యోదయం అనేది వస్తుంది కదా, సేమ్ అలాగే మన జీవితంలో ఎన్ని కష్టాలున్నా కూడా వెలుతురు అనేది మంచి రోజు రూపంలో తప్పకుండా వస్తుందండి. ఇది నిజం. నేను ముందే చెప్పాను కదా, ఇదేదో ఇన్స్పైర్ చేయడానికో లేదా ఒక సలహా ఇచ్చినట్టుగా చెప్పటం కాదు. మనకి కూడా కష్టాలు వచ్చి వాటిని అనుభవించి ఆ తర్వాత భగవంతుడు ఏదో ఒక మంచి రోజు మనకిస్తాడు కదా, అలా ఇచ్చిన తర్వాత చెప్పే మాటలు అనమాట. అందుకే ఎప్పుడైనా కూడా ఏ కష్టాలు వచ్చినా అవి ఎటువంటివైనా సరే వాటిని ధైర్యంగా ఎదుర్కొంటూ మన రోజువారీ లైఫ్లో అనవసరంగా వాటిని ఎక్కువగా మోస్తా ఎక్కువగా ఆలోచించి డిస్టర్బ్ అయిపోకుండా ఏదో ఒక రకంగా మన మనసుని కొంచెం దేవుడి మీదకో లేదంటే మనం చేసే పనుల మీదకో మళ్ళించుకుని వాటి గురించి పదే పదే ఆలోచించడం అనేది తగ్గించుకోవాలి. ఎందుకంటే నేను ఎప్పుడూ ఒక మాట చెప్తాను కదా, చావు అనేది తప్పితే ఎటువంటి సమస్యకైనా సరే పరిష్కారం అనేది ఉంటుందండి. ప్రతిదానికి దారి ఉంటుంది. మనము ఎక్కువగా కంగారు పడిపోయి ఒకటే ఆలోచించి తిండి నిద్ర ఇవన్నీ మానేసినంత మాత్రాన ఆ సమస్యలు అప్పటికప్పుడు పరిష్కారం అవ్వవు కదా. అందుకే మన మనసు ఎప్పుడూ కూల్గా కొంచెం ప్రశాంతంగా స్థిమితంగా ఉంటే తప్పకుండా అటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాటికి సొల్యూషన్ అనేది మన మనసుకే తడుతుంది. లేదా అసలు మనం వెంటనే solve చేయలేని ప్రాబ్లమ్స్ అయినా కూడా కాలంతో పాటు నిదానంగా తప్పకుండా మార్పు అనేది వస్తుందండి. కాలానికి వదిలేసేయాలి, అంతేగాని వాటి గురించి ఒకటే ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మనం బాధపడి మన చుట్టూతా ఉన్న వాళ్ళని బాధపెట్టి మన కుటుంబాన్ని బాధపెట్టి ఇలా అయితే అస్సలు ఉండకూడదండి. ఎప్పుడూ కూడా జీవితం అనేది ఆశతో ఉండాలి. తప్పకుండా రేపు బాగుంటుంది, ఇవాళ ఇలా ఉంది కదా రేపు బాగుంటుంది అని ఆశపడుతూ మంచిగా ఆలోచిస్తూ పాజిటివ్గా తప్పకుండా నాకు మంచి జరుగుతుంది జరుగుతుంది, ఇవాళ కాకపోయినా రేపైనా భగవంతుడు నన్ను చూస్తాడు అలా అనుకుంటే, అలా అనుకుని మన మైండ్ని ట్యూన్ చేసుకుంటే తప్పకుండా మనకు మంచే జరుగుతుందండి. ఏదైనా సరే మన పాతకాలంలో పెద్దాళ్ళు చెప్పేవాళ్ళు కదా, శుభం పలకాలి శుభం పలకాలి అని, దాని అంతరార్థం ఇదేనండి. అంటే పాజిటివ్గా మనం ఉండాలి, మనం ఆలోచించాలి, అనుకోవాలి కూడా. అయ్యో ఏంటి ఇలా జరిగింది ఏంటి, ఇలా ఉన్నామేంటి, మనకే ఈ కష్టాలు ఏంటి, ఇన్నాళ్ళు ఎందుకు, అసలు ఇక మనకి జీవితంలో మంచి రోజు అంటూ రాదా, ఇలా నిరుత్సాహపడిపోయి నీరసంగా అయిపోతే ఈ కష్టాలు భరించడం ఒక ఎత్తు అయితే ఈ రోజుని ప్రతిరోజుని కూడా మనము భారంగా బరువుగా మోయాల్సి వస్తుందండి. అవునా కదా?
ఒక్కటే అనుకోవాలండి, మనము ఒకే ఆలోచించేసి సతమతం అయిపోయి నిద్రాహారాలు మానేసి ఆలోచించినంత మాత్రాన ఇప్పుడు మనం ఉన్న ప్రస్తుత పరిస్థితిని ఏమైనా మార్చగలమా? ఓకే, అలా మారుతుంది అని అనుకుంటే అలాగే దిగాలు పడిపోయి నీరస పడిపోయి అలా ఉండొచ్చు. కానీ అలా మార్చలేం కదా. మన మనస్తత్వం అలా ఉన్నంత మాత్రాన మన పరిస్థితులు, మన కష్టాలు, బాధలు తగ్గవు కదా. అందుకే ఎప్పుడూ కూడా ఫస్ట్ భగవంతుడిని నమ్ముకుని, నాయన మమ్మల్ని చల్లగా చూడు, మాకు మంచి రోజు చూపించు అని ఫస్ట్ దేవుడిని వేడుకోవాలండి. ఆయనే మనకు తప్పకుండా దారి చూపిస్తాడు. అట్లా అని నేను గాల్లో దీపం పెట్టి మనమేమీ ప్రయత్నం చేయకుండా దేవుడా నువ్వే చూడు అని అనమనట్లా. కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం భగవంతుడికే. మనము నమ్ముకునే దేవుడికి మన కష్టాన్ని చెప్పుకుని, నా శాయశక్తులా నేను ఈ కష్టాన్ని దాటటానికి ప్రయత్నం చేస్తాను నాయన, నువ్వు నాకు తోడుగా ఉండు, ఈ కష్టాన్ని దాటే శక్తి నువ్వు నాకు, నేను డేలా పడిపోకుండా ఉండేటట్టు చూడు అని అనుక్షణం ఆయన్ని వేడుకోవాలి. ఆయన ఉన్నాడు మనకి అని అంటే ఆ భరోసాతో మనము ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా దాటేస్తామండి. నిజమే కదా, మన వెనకాల ఒకళ్ళు ఉన్నారు భరోసాగా, వీళ్ళు ఉన్నారు అని అంటే ఆ ధైర్యం వేరు కదా. అది మామూలు మనుషులు లేకపోతే మనకి ఇంకెవరో తెలిసిన వాళ్ళు ఇలా కాకుండా భగవంతుడే మనతో ఉన్నాడు అని అంటే మనం ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా ఈజీగా దాటేయగలం కదా. అలా ఎప్పుడైనా కూడా మనకు వచ్చే ఏ కష్టమైనా కూడా, ఎన్నాళ్ళు ఉన్న కష్టమైనా సరే డేలా పడిపోకుండా, ఇంకా మనం ఇందులో నుంచి బయటకు రావట్లేదు ఏంటి అని అనుకోకుండా ఓర్పుగా ఎదురు చూసి భగవంతుడి మీద భారం వేసి మనం చేసే పని మనం పర్ఫెక్ట్గా చేసుకుంటా ధైర్యంగా ఉంటే మాత్రం తప్పకుండా మన జీవితంలోకి మంచి రోజులు అనేవి వస్తాయండి. ఓకేనా? ఇది ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను, కొంతమందికైనా ఇన్స్పిరేషన్ అవుతుందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ Podarillu Vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.